Shalom, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
బుద్ధి సంపాదించుకొనువాడు తన ప్రాణమునకు ఉపకారి, వివేచనను లక్ష్యము చేయువాడు మేలు పొందును. The one who gets wisdom loves life. The one who cherishes understandings will soon prosper.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. జ్ఞాని అనేటువంటి సొలొమోను ద్వారా చాలా సామెతలు మనకు అందుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ చదువుకున్నటువంటి మాటను గ్రహిద్దాం. బుద్ధి సంపాదించుకునివాడు తన ప్రాణమునకు ఉపకారిగా ఉంటాడు. మనకి తెలుసు యెహోవా అందరికీ ఉపకారి అని. మహోపకారములు చేసి ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు కూడా దేవుడు. అయితే ఇక్కడ బుద్ధి సంపాదించుకునివాడు, ఎందుకు ఇక్కడ బుద్ధి గురించి అంత గట్టిగా మాట్లాడుతున్నాడు అంటే, ఎవరైనా చేయవలసిన దాన్ని సరిగా చేయకపోతే ఓరి బుద్ధి లేని అడ్డగాడిదా అని పిలుస్తూ ఉంటారు. అంటే మనిషిని ఏమంటున్నారు? జంతువుతో పోలుస్తున్నారు. విచక్షణ కోల్పోతే మనిషి పశువులాగా తయారవుతాడనమాట. కాబట్టి బుద్ధి అవసరం. బుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని మనం తెలుసుకున్నాం. ఈ బుద్ధి చాలా అవసరం. బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగుకుంటాడు అని కూడా వాక్యం మనకి తెలుసు. సో కాబట్టి మన జీవిత కాలంలో బుద్ధిని సంపాదించుకుందాం. ఎక్కడ దొరుకుద్దండి? దైవ వాక్య ధ్యానంలో మనకు దొరుకుతుంది. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుని మనకి కావలసినంత బుద్ధిని పుష్కలంగా అనుగ్రహిస్తాడు. అది మన ప్రాణమునకు చాలా ఉపకారం చేస్తుందని మర్చిపోవద్దు. మరో మాట అంటున్నాడు, వివేచనను లక్ష్యము చేయాలి, వాళ్ళు మేలు పొందుకుంటారు. వివేచన చాలా అవసరమండి. తెలివితేటలకి వివేచనకి చిన్న తేడా ఉందండి. తెలివితేటలు వేరు, వివేచన మించినది. వివేకాన్ని పేరు పెట్టుకుంటే కాదు కానీ ప్రియులారా, లేదా నేను వివేక్ అన్నవారిని విమర్శిస్తున్నానని కాదు కానీ, వివేచన అనేది ఖచ్చితంగా మన సొంతం కావాలి.
ప్రతిదానికి దేవుని యొక్క కార్యాలు కానివ్వండి, దేవుని వాక్కులు కానివ్వండి, వివేచన కలిగిన వారు చాలా మంచి గ్రాస్పింగ్ నేచర్తో పట్టుకుంటారు, పాటిస్తారు. అంతేకాదు అందరికీ కూడా పఠించేటట్లుగా ప్రయత్నిస్తూ ఉంటారు. వివేచనను లక్ష్యం చేయాలి, దాని యందు అశ్రద్ధ వ్యవహరించకూడదు. మనకి వాక్యం తెలుసు, పౌలు చెప్పిన మాట, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు దేవుని యందే గుప్తమై ఉన్నవంటాడు. మనము వివేచనను లక్ష్యం చేయాలి. ప్రభువారు ఒక మాట చెప్తారు, మీరు పాము వలె వివేకంగా, పావురం వలె నిష్కపటంగా ఉండాలని చెప్పిన మాట అర్థం చేసుకుంటున్నామా? ఎస్, ఒక్కొక్కసారి మనం బలహీనులమా అని అనిపిస్తూ ఉండొచ్చు. ఒక్కొక్కసారి నేనేం తప్పు చేయలేదు కదా అని మదన పడుతూ ఉండొచ్చు. కానీ ప్రియులారా, వివేచన చాలా అవసరమండి. వివేచన ఉన్నవాడు ఎట్టి పరిస్థితుల్లో ఎలా పడితే అలా ప్రవర్తించడండి. ఎన్ని క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా దేవుడు తనకిచ్చిన వివేచనతోనే వ్యవహారాలన్నీ నెరపుతూ ఉంటాడు. కాబట్టి వివేచన లక్ష్యం చేసుకుంటే మేలు పొందుకుంటాడని వాక్యం రాసింది. It's good. ఆ మేలును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నీకు బుద్ధి కావాలన్నా, వివేచన కావాలన్నా వాక్య పఠనను ఆపొద్దు సుమా. అనుదినము వాక్యమును ధ్యానిస్తూ ఉండు. దేవుడు నీకు ఏ సందర్భంలో ఎలా జీవించాలో సమయస్ఫూర్తిగా దేవుడు నీకు సంపూర్ణమైనటువంటి జ్ఞానమును ప్రసాదించునుగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.